ప్రకృతి ధర్మం ప్రకారం కాలాలు మూడు. ఇందులో ఈ ఏడాది రాష్ట్రంలో మాడు పగిలే ఎండలతో వేసవి బెంబేలెత్తించింది. నేనేం తక్కువ తిన్నానా అంటూ వానాకాలం కూడా భారీ వర్షాలతో దంచికొట్టింది. ఇప్పుడు చలికాలం నా వంతు అంటూ వచ్చేసింది అంటోంది. వర్షాల వల్ల రాష్ట్రంలో చలికాలం కాస్త ఆలస్యంగా ప్రారంభమైనా వస్తూ వస్తూనే అతి శీతల గాలులతో వణికించేస్తోంది. తెలంగాణలోని అనేక జిల్లాలు తీవ్రమైన చలిగాలులతో గజగజలాడుతున్నాయి. ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు పడిపోతున్నాయి. మరి ఆరంభంలోనే ఇలా ఉంటే రాబోయే రోజుల్లో చలిగాలుల తీవ్రత ఎలా ఉండనుంది? ఇటీవల అనూహ్య పరిస్థితులకు కారణమైన వాతావరణ మార్పుల ప్రభావం ఈ శీతాకాలంపై కూడా ఉండనుందా? ఆరోగ్యపరంగా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
ఈ ఏడాది వానాకాలం పది రోజుల ముందుగానే ప్రారంభమైంది. వర్షాకాలం ముందుగా రావడమే కాదు, వెళ్లడమూ ఆలస్యంగానే జరిగింది. ఫలితంగా అక్టోబర్ చివరి వారంలో ప్రారంభం కావలసిన శీతాకాలం వారం ఆలస్యంగా ఆరంభమైంది. అయితే రాష్ట్రంలో చలికాలం వస్తూ వస్తూనే తన సత్తా ఏమిటో అన్నట్లు వణికిస్తోంది. శీతల గాలులు నవంబర్ తొలి వారంలో వీయడం ఆరంభం కాగా ఒకటి రెండు రోజులు సాధారణంగానే ఉన్న చలి తర్వాత ప్రతాపం చూపడం ఆరంభించింది. రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ వణికిపోతుంది. రాజధాని హైదరాబాద్లో కూడా ఇదే పరిస్థితి. సాయంత్రం ఐదయిందంటే చాలు రాష్ట్రంలో అతిశీతల గాలులు వీస్తున్నాయి. ఉదయం తొమ్మిదైనా ఆ ప్రభావం కొనసాగుతోంది. ఆదివారం రాత్రి నుంచి సోమవారం ఉదయం వరకు చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోయాయి. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏడు డిగ్రీల సెల్సియస్, సంగారెడ్డి ఏడు పాయింట్ ఒకటి, ఆదిలాబాద్ ఏడు పాయింట్ ఏడు, వికారాబాద్ ఎనిమిది పాయింట్ ఒకటి, రంగారెడ్డి ఎనిమిది పాయింట్ రెండు, సిరిసిల్ల ఎనిమిది పాయింట్ నాలుగు, కామారెడ్డి ఎనిమిది పాయింట్ ఐదు, సిద్దిపేట ఎనిమిది పాయింట్ ఆరు, నిజామాబాద్ ఎనిమిది పాయింట్ తొమ్మిది, జగిత్యాల తొమ్మిది, మెదక్ తొమ్మిది పాయింట్ మూడు, నిర్మల్ తొమ్మిది పాయింట్ నాలుగు, మహబూబ్నగర్ జిల్లాలో తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ నమోదైంది. కనిష్ట ఉష్ణోగ్రతల విషయంలో రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో కొత్త రికార్డులు కూడా నమోదవుతున్నాయి. హనుమకొండలో పదేళ్ల రికార్డు బద్దలైంది. రెండు వేల పదహారులో ఇక్కడ పదమూడు పాయింట్ ఐదు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదు కాగా ఆదివారం రాత్రి పన్నెండు డిగ్రీలు నమోదైంది. నిజామాబాద్లో పదేళ్ల కిందట పన్నెండు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ నమోదు కాగా ఆదివారం రాత్రి పన్నెండు పాయింట్ ఎనిమిది డిగ్రీలు నమోదైంది. రాష్ట్రంలో రాబోయే రెండు మూడు రోజుల్లో ఉష్ణోగ్రతలు ఏకంగా మూడు నుంచి ఐదు డిగ్రీలు పడిపోయి చలిగాలులు మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాజధాని హైదరాబాద్లో సోమవారం పదమూడు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది.
సాధారణంగా కనిష్ట ఉష్ణోగ్రతలు పదమూడు నుంచి పద్నాలుగు డిగ్రీలు ఉంటే బాగా చలిగా అనిపిస్తుంది. మరి అనేక ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అవి సింగిల్ డిజిట్కు పడిపోవడంతో ప్రజలకు చలి చుక్కలే చూపిస్తోంది. సాధారణంగా వాతావరణ శాఖ చలిగాలులు అనే పదాన్ని వాడడానికి ఖచ్చితమైన నిబంధన అనుసరిస్తుంది. సమతల ప్రదేశంలో ఉన్న తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రతలు పది డిగ్రీలు లేదా అంతకంటే తక్కువ ఉంటే చలిగాలులు వీస్తున్నట్లు వాతావరణ శాఖ భావిస్తుంది. తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగానే ఉన్నాయి. తిరుపతి, గుంటూరు వంటి ప్రాంతాల్లో సోమవారం ఉష్ణోగ్రతలు ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. తెలంగాణలో శీతలగాలుల తీవ్రత ఎక్కువగా ఉండడానికి కారణాలు అనేకమున్నాయి. ఇందులో ప్రధానమైనది తెలంగాణకు ఉన్న భౌగోళిక స్థితి. ఏపీతో పోలిస్తే తెలంగాణ ఉత్తర మధ్య భారతదేశానికి దగ్గరగా ఉంటుంది. ఇటీవల ఆ ప్రాంతాల్లో అధిక పీడనం ఏర్పడింది. దానివల్ల అక్కడి నుంచి చల్లని పొడిగాలులు దక్కన్ పీఠభూమిపై ఉన్న తెలంగాణ వైపు వీస్తున్నాయి. భారత వాతావరణ శాఖ బులెటిన్ల ప్రకారం పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో ఛత్తీస్గఢ్, మధ్య మహారాష్ట్ర, విదర్భ, మరాఠ్వాడా సహా మధ్య భారతంలో శీతల నుంచి అతి శీతల వాతావరణం ఉంటుందని, ఆ ప్రభావం తెలంగాణపై కూడా పడుతుందని తెలిసింది.
నవంబర్లో మనకి నివేదిక అనేది నవంబర్ అవుట్లుక్ ప్రకారం కూడా చూసుకున్నట్లయితే ఉదయం పూట ఈ యొక్క చలి తీవ్రత పెరిగి రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా గత సంవత్సరాలతో పోలిస్తే ఈ యొక్క ప్రస్తుతం నమోదవుతున్నటువంటి వర్షపాతం కూడా పెరిగిందనే చెప్పాలి. సో ఒక విధంగా ఈ నెలలో కూడా మొత్తం భారతదేశం చూసుకున్నట్లయితే ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో వర్షపాతం అనేది ఒక విధంగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క యావరేజ్ రెయిన్ఫాల్ కూడా గణాంకాలు పెరిగే అవకాశం వల్ల మనకి ఒక విధంగా ఈ యొక్క శీతల గాలుల ప్రభావం అనేది అంతగా ఉండకపోవచ్చు అనేసి ఒక అంచనా వేయడం కూడా జరిగింది. ఒకటి రెండు రోజులు మినహాయించి నవంబర్లో మనం ఎప్పుడు కూడా గత సంవత్సరం కూడా చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ యొక్క శీతలగాలుల ప్రభావం అనేది చూడలేదు. ఇప్పుడు కూడా గత రెండు రోజులుగా చూసుకున్నట్లయితే పదిహేడో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు కానీ ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి సింగిల్ డిజిట్కి నమోదైనటువంటి గణాంకాలు మనం చూసాము. సో ఈ రెండు రోజులు మినహాయించి రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క శీతలగాలుల ప్రభావం అనేది సగటుకి స్థాయిలోనే కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది.
తెలంగాణలోని స్థానిక పరిస్థితులు కూడా ఇక్కడ చలి తీవ్రత పెరగడానికి కారణమవుతున్నాయి. తెలంగాణ ప్రాంతం సముద్రానికి దూరంగా దక్కన్ పీఠభూమిపై ఉంటుంది. అందువల్ల ఇక్కడి నీటి వనరులపై సముద్ర చర్యల ప్రభావం తక్కువగా ఉంటుంది. ప్రస్తుతం తెలంగాణలో ఆకాశంలో మేఘాలు తక్కువగా ఉన్నాయి, పొడిగాలులు వీస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో సూర్యాస్తమయం తర్వాత భూమి వేడిని త్వరగా కోల్పోతుంది. మేఘాలు లేకపోవడానికి తోడు వెళ్లిపోతున్న వేడిని అడ్డగించే తేమ తక్కువ ఉండడం వల్ల శీతల వాతావరణం ఏర్పడ్డానికి దోహదం చేస్తుంది. ఈ సమయాల్లో ఉదయం ఉష్ణోగ్రతలు ఇరవై ఎనిమిది డిగ్రీల నుంచి ముప్పై ఒక డిగ్రీల మధ్య ఉన్న రాత్రిపూట క్షీణిస్తాయి. ప్రస్తుతం తెలంగాణలో చలి వాతావరణం ఏర్పడ్డానికి ఇలాంటి పరిస్థితులు కూడా కారణం కావచ్చని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు.
తెలంగాణలో శీతల వాతావరణం రాష్ట్రమంతటా ఒకేలా ఉండదు. కారణం ఇక్కడి భౌగోళిక స్థితి, భూమి వినియోగంలో తేడాలు ఉండడం. రాష్ట్రంలోని ఉత్తర, పశ్చిమ జిల్లాలైన ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మెదక్ సహా సంగారెడ్డిలోని కొన్ని ప్రాంతాల్లో వ్యవసాయ భూములు ఎక్కువగా ఉండడం వల్ల ఉత్తర భారతం నుంచి వీచే చలిగాలులను భూ ఉపరితలం త్వరగా స్వీకరిస్తుంది. ఆదిలాబాద్ జిల్లాలో అడవుల విస్తీర్ణం ఎక్కువగా ఉండడం వల్ల ఆ జిల్లాలో ఉష్ణోగ్రతలు మరింత పడిపోతున్నాయి. అటు ఇలాంటి పరిస్థితులకు దూరంగా ఉండే హైదరాబాద్లో కూడా ఉష్ణోగ్రతలు అనూహ్యంగా పదమూడు డిగ్రీలకు చేరుకుంటున్నాయి. ఇక్కడ ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోకపోవడంతో వాతావరణ శాఖ ఈ ప్రాంతాన్ని చలిగాలులు వీస్తున్న ప్రాంతం అనే గుర్తింపు నుంచి తప్పించింది. తెలంగాణలో పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో ఉష్ణోగ్రతలు పడిపోయినా రాబోయే రోజుల్లో క్రమంగా పెరుగుతాయని వాతావరణ శాఖ తెలిపింది. చలిగాలుల తీవ్రతల్లో హెచ్చు తగ్గులపై వాతావరణ మార్పుల ప్రభావం కూడా ఉంది. కాలుష్యం కారణంగా పెరిగిన భూతాపం వల్ల ఇటీవల వాతావరణంలో అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. ఎండాకాలంలో సాధారణం కంటే అతి తీవ్రతతో ఎండలు దంచికొట్టడం, అదే కాలంలో అకాల వర్షాలు, వడగళ్ల వానలు సహా కుంభవృష్టి, క్లౌడ్ బరస్ట్లు సాధారణ విషయంగా మారాయి. వర్షాకాలంలో సాధారణానికి మించి వానలు, తుపాన్లు విరుచుకుపడుతున్నాయి. కాలాల్లో కూడా అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. ఈ ఏడాది రుతుపవనాలు పది రోజులు ముందుగానే ప్రవేశించడం ఇందుకు ఉదాహరణ. ప్రస్తుత కాలంలో కూడా తెలంగాణలో చలిగాలుల తీవ్రత పెరగడానికి వాతావరణ మార్పులు కారణం కావచ్చనే అంచనాలు ఉన్నాయి. చలి తీవ్రత పెరిగితే అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. చలికాలంలో పిల్లలు, వృద్ధులు, గర్భిణీల్లో శ్వాసకోశ, ఆస్తమా, జలుబు, వైరల్ ఫీవర్ వంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. చలి ఎక్కువగా ఉన్నప్పుడు వృద్ధులు బయటకు రాకపోవడమే మంచిది. దుప్పట్లు, చలికోట్లు ధరించాలి. చిన్నపిల్లల్లో న్యూమోనియా వంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా టీకాలు వేయించాలి. పరిశుభ్రత పాటించాలి. శ్వాసకు సంబంధించిన వ్యాయామాలు, యోగా, వాకింగ్ వంటివి చేయాలి. గర్భిణులు హెమోగ్లోబిన్ తక్కువ కాకుండా చూసుకోవాలి. కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి.
ఫస్ట్ ఈ చలి తీవ్రత పెరిగినప్పుడు మనకి why viral infections, flus బాగా ఎక్కువ అవుతున్నాయి. ఫ్లూ అంటే జ్వరాలు రావటం, కోల్డ్, కాఫ్ ఇట్లాంటివి రావటం. వృద్ధులకి, ప్రెగ్నెన్సీలో అంటే గర్భిణీ స్త్రీలకి కాంప్లికేట్ అయ్యి ఈ ఇన్ఫెక్షన్స్ ఊపిరితిత్తుని ఇన్వాల్వ్ అయ్యి రెస్పిరేటరీ ఫెయిల్యూర్లోకి వెళ్ళి ఇట్లాంటి వాళ్ళు వెంటిలేటర్ మీదకి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. బేసికలీ ఈ సీజన్లో ఇన్ఫ్లుయెన్జా వైరస్ బాగా ప్రజ ఎక్కువగా ఉంటుంది ఇన్సిడెన్స్.
వింటర్స్ ఇన్ఫ్లుయెన్జా వైరస్ వస్తుంది ఎక్కువ, అండ్ కాంప్లికేటెడ్ ఇన్ఫ్లుయెన్జాలు కూడా ఉంటాయి. ఆస్తమాలు, సిఓపిడులు అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కూడా ఇన్సిడెన్స్ బాగా ఎక్కువ అవుతుంది. అలాగే కోవిడ్ ఇప్పుడు ర్యాండమ్గా చూస్తున్నాం. కోవిడ్ ఇన్ఫెక్షన్ కూడా వింటర్లో ఒక స్పైక్ అంటే కొంచెం కేసెస్ ఎక్కువ అవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి కాకుండా సింపుల్ ఎలర్జీస్, ఊపిరితిత్తులకు సంబంధించిన అంటే ఆస్తమా, సిఓపిడి, సిగరెట్లు తాగేవాళ్ళు, ఆస్తమా ఉన్నవాళ్ళు సడన్గా వీళ్ళకి డిసీజ్ తీవ్రత పెరిగే అవకాశం బాగా ఉంటుంది. సెకండ్, ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కాకుండా కొన్ని న్యూమోనియాలు కూడా, న్యూమోకాకల్ ఇన్ఫెక్షన్స్, అదర్ ఇన్ఫెక్షన్స్ కూడా సెకండరీ ఇన్ఫెక్షన్స్ లాగా వచ్చి కాంప్లికేట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ చాలా మటుకు ఎక్కువ అవుతుంది. కాంటాక్ట్ డర్మటైటిస్లు, ఎగ్జిమాలు, కొన్ని ఎలర్జిక్ ఎటోపిక్ డర్మటైటిస్ ఇవి కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఇక చలికాలంలో చిన్న పెద్ద అంతా కొన్ని ఆహార నియమాలను పాటిస్తే అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. ఉదయం నిద్ర లేవగానే గోరువెచ్చటి నీటిలో తేనె, నిమ్మరసం కలిపి తీసుకోవాలి. రోగనిరోధక శక్తిని పెంచే సి విటమిన్ ఉండే ఉసిరి, నిమ్మ, ప్రోటీన్ కలిగిన ఆహార పదార్థాలను తీసుకోవాలి. వేడి చేసి చల్లార్చిన నీటిని తాగాలి. అప్పుడే వండిన వేడిగా ఉన్న ఆహార పదార్థాలను భుజించాలి. తాజా ఆకుకూరలు, పండ్లు ప్రతిరోజూ తినాలి. మసాలాలు ఎక్కువగా ఉన్న జంక్ ఫుడ్, చల్లని పదార్థాలకు దూరంగా ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే చలికాలాన్ని జయించడం పెద్ద విషయమేమీ కాదు.
Especially extremes of age, less than five years, more than sixty years ఉన్న వాళ్ళు మరీ చలిలో అంటే early morning or late nights బయట బయటకు వెళ్లకుండా ఉంటే చాలా చాలా మటుకు ఈ ఇన్ఫెక్షన్స్ అరికట్టుకోవచ్చు. అండ్ వామ్ క్లోతింగ్, స్వెటర్స్ కానీ, ఉలెన్స్ కానీ, జాకెట్స్ కానీ వేసుకుని, అంటే తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్ళాల్సి వస్తే అన్నీ వేసుకోవాలి. అండ్ ఫ్రీజర్లో ఉన్న స్టఫ్, ఫ్రోజన్ ఫుడ్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఏరియేటెడ్ డ్రింక్స్, బియర్, ఆల్కహాల్ ఎక్కువ కన్జ్యూమ్ చేయడం ఇవన్నీ అవాయిడ్ చేస్తేనే మంచిది. చాలా మటుకు warm drinks, fresh food and warm liquids and warm and hot food తీసుకోవాలి. Lot of fruits, vegetables, salads, balance diet, antioxidants కూడా బాగా తీసుకుంటూ ఉండాలి.
చలి నుంచి జాగ్రత్తలు పాటించడమే కాదు, వాతావరణ మార్పులకు కారణమవుతున్న భూతాపం, దానికి మూలమైన కాలుష్యాన్ని తగ్గించడమూ ముఖ్యమే. ఈ విషయంలో గత కొంతకాలంగా ప్రపంచవ్యాప్తంగా మాటలు తప్ప చేతలు లేవు. నిర్దిష్ట కార్యాచరణ అనుసరించింది కూడా తక్కువే. అందువల్ల కరువులు, తుపాన్లు, అకాల వర్షాలు, క్లౌడ్ బరస్ట్లు, మాడు పగిలే ఎండలు, వణికించే చలిగాలులు వంటి ప్రకృతి మార్పులను తప్పించాలంటే భూతాపాన్ని తగ్గించడం చాలా కీలకం. ఇప్పటికైనా ఆ దారిలో నడవకుంటే మరిన్ని ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడానికి మానవాళి సిద్ధంగా ఉండాల్సిందే.